వాడాలి, ఎవరు చూడద్దు, మళ్ళీ దాంట్లోకి రెండు నోట్లు బయట వాడాలి, నోట్లు అయినా కన్ఫర్మ్. సో అట్లాంటి ఆలోచన ఉంటుండే. కానీ అక్కడ జీవితం అట్లా అయితే జరగలే, ఎందుకంటే మనం అనుకుంటే జరగడానికి మనం ఏం దేవుళ్ళు కాదు. కానీ ఇక్కడ వచ్చిన తర్వాత మంచి లైఫ్ వచ్చింది. పిల్లలు పెద్ద స్కూళ్ళలో చదువుతుండ్రు. ఈరోజు మా బాబు బాబు పదకొండో తరగతి, పన్నెండో తరగతి, తొమ్మిది లక్షల ఫీజు. మా పాప కూడా బీటెక్ చేస్తుంది, ఆమెకు లక్షల్లోనే ఫీజు ఉంది. అండ్ నేను ఈ వెస్టీజ్ నుంచి అప్పుడు ట్యాక్సీ డ్రైవర్ ఉంటే ఇక్కడ ఒక మూడు కార్లు తీసుకున్నా. ఒకటి డబ్ల్యూఆర్వి కార్, రెండోది బెంజ్ కారు. నా దాని బెంజ్ కార్ ఉంది, సబ్బు పేస్ట్ మార్చి బెంజ్ కార్ తీసుకున్నా. ఎట్లుంటుంది చూడండి. ఆ బెంజ్ కార్ తీసుకొని నేను నెక్స్ట్ మంత్ వస్తే వన్ ఇయర్ అవుతుంది, సంవత్సరం అవుతుంది. అండ్ దాంతోపాటు ఇప్పుడు ఇంకొక కార్ తీసుకున్నా మొన్న ఒక టూ మంత్స్ బిఫోర్. సిటీలో ఆటోమేటిక్ కార్ ఉంటే బాగుంటుంది, కాలు గుంజుతుంది, క్లచ్ వస్తుంది అని ఆటోమేటిక్ కార్ తీసుకుని ఇరవై ఐదు లక్షల వరకు ఇక్కడ బయట ఉన్నారు. నాకు ఈ కార్ల విలువనే దాదాపు కోటి రూపాయలు అయింది. వెస్టీజ్ నుంచి సంపాదించిన సంపాదన కార్ల విలువ ఎంత అంటే కోటి రూపాయలు, పదమూడు లక్షలు, ఇరవై ఐదు లక్షలు, డెబ్బై లక్షలు. ఇంత జీవితం మారింది. అండ్ దీంతో పాటు మా భార్యకు ఒక ముప్పై ముప్పై తులాల దాకా బంగారు కొనిచ్చిన. ఈ ఆరు సంవత్సరాల్లో సంపాదించిన సంపాదన చెప్తున్నా, ఎందుకు అంటే నేను వెస్టీజ్లో రాకపోతే ఇవన్నీ అసాధ్యం. అదే ట్యాక్సీ డ్రైవర్గా ఉంటుంటే అదే బతుకుంటుండే, ఇవే టెన్షన్స్ ఉంటుండే. కానీ ఇక్కడ ఈరోజు నాకు హైదరాబాద్ చుట్టుపక్కల ఐదు ఫ్లాట్లు తీసుకున్నా. మొన్న రీసెంట్ కూడా ఒక ఓపెన్ ఫ్లాట్ తీసుకున్న, దాదాపు కోటి రూపాయల పైన పడుతుంది. నాకు చాలా హ్యాపీ ఉన్నది. విజయవాడ రోడ్లో ఒక ఫ్లాట్ ఉంది, మేడ్చల్ రోడ్లో మేడ్చల్లో రెండు ఫ్లాట్స్ ఉన్నాయి, షాద్నగర్ రోడ్లో ఒక ఉంది, కేసీఆర్ సార్ వాళ్ళ ఫామ్ హౌస్ దగ్గర ఒక ఫ్లాట్ ఉంది. ఇట్లా బంగారము, పైసలు, ప్లాట్లు ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయంటే సబ్బు పేస్ట్ మార్చి తెలిసిన వాళ్ళకి చెప్పడం ద్వారా. మీకు తెలిసిన వాళ్ళంతా పనులు తోముతుండొచ్చు, వాళ్ళకే చెప్పండి, తోమని వాళ్ళకి చెప్పకండి. నాలాంటి లైఫ్ వస్తుంది మీకు. ఇట్లాంటి లైఫ్ బాగుంటుందా బాగుండదా? బాగుంటుందా బాగుండదా? ఏడో తరగతి ఒక వెస్టీజ్ విన్నింగ్ టీమ్, ఒక అప్లైన్, ఒక సిస్టమ్, ఇది పట్టుకోవడం ద్వారా లైఫ్ ఇంత ఇంత చేంజ్ అయిందంటే ఈరోజు వచ్చిన కొత్త వాళ్ళు, నాకంటే మంచిగా చదువుకున్న వాళ్ళు ఉంటారు, చాలా తెలివి పరులు ఉంటారు. దాంతోపాటు స్నానం కూడా చేస్తారు మీరంతా, చాయ్ కూడా తాగుతారు, అన్నం కూడా తింటారు. తింటారా లేదా? నేను నేను తినడానికే వస్తున్నదే, కాకపోతే బయట తింటే రాలే, వెస్టీజ్ ప్రోడక్ట్స్ తింటే వస్తున్నది. సో అట్లా మీరు కూడా వెస్టీజ్ ప్రోడక్ట్స్ వాడండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇంత మంచి లైఫ్. అండ్ దీంతో పాటు ఇంకొక ఇంపార్టెంట్ విషయం, నేను ఒక వ్యక్తి